2014-19 టీడీపీ ప్రభుత్వ పాలనా కాలంలో అన్నార్తుల ఆకలి తీర్చడానికి ఉద్దేశించబడిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మానస పుత్రిక అయిన అన్నా క్యాంటీన్ల ఏర్పాటులో భాగంగా Palamaner పట్టణంలో దాదాపు 40 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన అన్నా క్యాంటీన్ భవనం ప్రారంభించబడిన 6 నెలలకే ప్రభుత్వం మారడంతో నిరాదరణకు గురయ్యింది. అందరికీ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఆర్టీసీ బస్టాండుకు చేరువనే Palamaner మున్సిపాలిటీ పార్క్ ఆవరణలో నిర్మితమైన ఈ భవనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఉద్దేశపూర్వకంగా నిరాదరణకు గురై ఆకతాయిలకు అడ్డాగా మారింది. నిత్యం వందలాది మంది ఆకలి తీర్చిన ఈ భవనం గత 5 ఏళ్ల కాలంలో అసాంఘిక కార్యకలాపాలకు నెలవుగా మారి శిథిలావస్థకు చేరుకుంది. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ లేక అవస్థలు పడుతున్న అన్నార్తుల ఆకలి తీర్చడానికి మాజీ మంత్రి ఎన్ అమర్నాథరెడ్డి చొరవతో స్థానిక మార్కెట్ యార్డు ముందర టెంట్ల క్రింద గడిచిన ఏడాదిన్నరగా ఉచితంగా భోజనాన్ని అందిస్తూ వచ్చారు. ఈ కార్యక్రమం పట్ల అప్పట్లో అన్నార్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు తిరిగి నాలుగవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభం కాగలవన్న ఆశాభావం ప్రజల్లో ఏర్పడింది. తన మానసపుత్రిక అయిన అన్నా క్యాంటీన్ల ద్వారా కేవలం 5 రూపాయలకే రుచికరమైన ఆహారాన్ని అందించాలన్న సంకల్పాన్ని ఆగస్టు 15వ తేదీ నుండి కార్యరూపంలోకి తేవడానికి చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. దీంతో శిథిలావస్థలోని ఈ అన్నా క్యాంటీన్ భవనం ప్రాభవం ఏర్పడింది. మొదటి దశలో ఆగస్టు 15వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా 100 పట్టణాల్లో ప్రారంభం కానున్న అన్నా క్యాంటీన్లలో Palamaner కూడా ఉండేలా ఎమ్మెల్యేగా ఎన్నికైన మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి చొరవ చూపడంతో దాదాపు 10 లక్షల రూపాయల ప్రత్యేక నిధులతో మున్సిపాలిటీ వారు ఈ భవనానికి మరమ్మతులు జరిపి ఆధునీకరిస్తున్నారు. ఆగస్టు 3వ తేదీ నాటికి పూర్తి స్థాయిలో సిద్ధం కానున్న ఈ భవనానికి ప్రస్తుతం తుది మెరుగులు దిద్దుతున్నారు. రోజు 3 పూటల ఆహారాన్ని అందించేందుకు ఉద్దేశించబడిన ఈ అన్నా క్యాంటీన్ ఏర్పాటు కోసం అన్నార్తులు 1000 కళ్లతో ఆశగా ఎదురుచూస్తున్నారు. వారి నిరీక్షణ ఆగస్టు 15వ తేదీ నాటికి ఫలించి ప్రతిరోజు వందలాది మంది ఉదయం అల్పాహారంతో పాటు మధ్యాహ్నం, రాత్రి వేళల్లో భోజనాలు తినడానికి అవసరమైన ఏర్పాట్లను ప్రభుత్వం చేస్తోంది.